V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
గత ఇరవై సంవత్సరాల నుండి అనేక ఇబ్బందులతో మా గ్రామ ప్రజలు, మేము ఇక్కడ ఉన్న నాలుగు గ్రామాల ప్రజలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
నేను ఫోన్ చేస్తా, వచ్చినావా?
ఇరవై సంవత్సరాల నుంచి పట్టించుకునే నాదుడే మాకు కరువయ్యాడు. అసలు తెలంగాణ రాష్ట్రంలో మా గ్రామం ఉందా లేదా అనేది ఒక్కోసారి మాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఈ ఈ రోడ్డును వెంటనే ఈ కంకర వేసి కూడా మామూలుగా ఇప్పుడు ఒక ఆరు నెలలు అవుతుంది.
లో వెళ్ళే ప్రతి ప్రయాణికులు ఏదో రకంగా బైకులు స్కిడ్ అయ్యో, ఆటోలు బోల్తాపడో, కార్లు స్కిడ్ అయి పడి ప్రమాదాలకు గురై ప్రాణాలు పోయే ఆస్కారం ఉన్నది, జరుగుతున్నాయి. కాబట్టి ఆ కుటుంబాలు చిన్నాభిన్నం కాకముందు, ఆ కుటుంబంలో పెద్ద దిక్కులు పోకముందు ఈ ప్రజల బాధలను గుర్తెరిగి ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని నస్కల్ గ్రామ ప్రజలుగా మేము కోరుతున్నాం. వెంటనే ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలి. లేని యెడల ఈ నిరాహార దీక్షలు ఇలాగనే కొనసాగుతాయి.
చేపట్టాలి, చేపట్టాలి
చేపట్టాలి, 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 చేపట్టాలి.
రోడ్డు నిర్మాణం వెంటనే, రోడ్డు నిర్మాణం వెంటనే, రోడ్డు నిర్మాణం వెంటనే.
రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి, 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 కొనసాగుతాయి. రోడ్డు నిర్మాణం పూర్తయ్యే వరకు రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి, కొనసాగుతాయి. రోడ్డు నిర్మాణం పూర్తయ్యే వరకు రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి, కొనసాగుతాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.